అందరికీ నమస్కారం అండి. స్వాగతం సుస్వాగతం మన ఛానల్కి. ఈరోజు వీడియోలో ఈ 2024 సంవత్సరంలో జూన్ నెలలో ముఖ్యమైనటువంటి రోజులు అలాగే పండుగలు ఏ ఏ రోజున ఏ ఏ తేదీన ఉన్నాయనే విషయం గురించి ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది క్లియర్గా తెలుస్తుంది. మన ఛానల్ని ఎవరైనా మొట్టమొదటిసారి కనుక చూస్తుంటే మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోవడం ద్వారా నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా మీ ముందుకు వచ్చేస్తుంది. సో that మీరు వీడియోని మిస్ కాకుండా చూడొచ్చండి. జూన్ 1 వారం శనివారము, తిథి నవమి దశమి రెండు తిథులు ఉంటాయండి ఈ రోజున. నక్షత్రము ఉత్తరాభాద్ర. ఈ రోజున వచ్చేసి శ్రీ హనుమాన్ జయంతి అండి. జూన్ 2 2024 వారం ఆదివారము, తిథి ఏకాదశి, నక్షత్రం రేవతి. ఈ రోజున తెలంగాణ రాష్ట్ర అవతర దినోత్సవం అండి. అలాగే గురుమూడమి త్యాగము రాత్రి 2:30. జూన్ 4 2024 వారం మంగళవారము, తిథి త్రయోదశి, నక్షత్రం భరణి. ఈ రోజున మాస శివరాత్రి అండి. అలాగే రామకృష్ణ పరమహంస జయంతి, అంతేకాకుండా ప్రదోష వ్రతం కూడా ఈ రోజునే. జూన్ 5 2024 వారం బుధవారము, తిథి చతుర్దశి, నక్షత్రం కృత్తిక. ఈరోజు విశిష్టతలు ప్రత్యేకతలు చూసుకుంటే కృత్తికా దీపం అండి. అలాగే పర్యావరణ దినోత్సవం కూడా ఈ రోజునే. జూన్ 6 2024 వారం గురువారము, తిథి అమావాస్య, నక్షత్రం రోహిణి. ఈ రోజున వైశాఖ అమావాస్య అండి. అలాగే శనీశ్వర జయంతి, అలాగే శ్రీ శుకమహర్షి జయంతి కూడా ఈ రోజునే. జూన్ 7 2024 వారం శుక్రవారము, తిథి పాడ్యమి, నక్షత్రం మృగశిర. ఈరోజు ప్రత్యేకతలు విశిష్టతలు వచ్చేసి జ్యేష్ఠమాసం ప్రారంభమండి ఈ రోజుతోటి. అలాగే గ్రీష్మ ఋతువు కూడా ఈ రోజునే ప్రారంభమవుతుంది. అంతేకాకుండా చంద్రదర్శనం కూడా ఈ రోజునే. జూన్ 8 2024 వారం శనివారము, తిథి విధియ, నక్షత్రం ఆరుద్ర. ఈ రోజుతోటి రోహిణీ కార్తె పూర్తయి మృగశిర కార్తె ఉదయం 8:05 ప్రారంభమవుతుందండి. అలాగే బుద్ధ జయంతి కూడా ఈ రోజునే. జూన్ 10 2024 వారం సోమవారము, తిథి చవితి, నక్షత్రం పుష్యమి. ఈ రోజున ఉమా చతుర్థి అండి. జూన్ 15 2024 వారం శనివారము, తిథి నవమి, నక్షత్రం ఉత్తరా పాల్గొని అండి. ఈరోజు ప్రత్యేకతలు విశిష్టతలు చూసుకుంటే కనుక మిథున సంక్రమణం అండి ఈ రోజున.
జూన్ 16, 2024 వారం ఆదివారము, తిథి దశమి, నక్షత్రం హస్త. ఈ రోజున ఫాదర్స్ డే అండి. అలాగే దశపాప హరదశమి కూడా ఈ రోజునే. జూన్ 17, 2024 వారం సోమవారము, తిథి ఏకాదశి, నక్షత్రం చిత్త. ఈ రోజున బక్రీద్ అండి. అలాగే శ్రీ గణపతి సచ్చిదానంద స్వామివారి జన్మదినం ఈ రోజునే. జూన్ 18, 2024 వారం మంగళవారము, తిథి ఏకాదశి, నక్షత్రం స్వాతి. ఈరోజు నిర్జల ఏకాదశి అండి. అలాగే శ్రీ ఆదిశంకరుల కైలాస గమనం కూడా ఈ రోజునే. రుక్మిణి వివాహం కూడా ఈ రోజునేనండి. జూన్ 21, 2024 వారం శుక్రవారము, తిథి చతుర్దశి, నక్షత్రం జ్యేష్ఠ. ఈ రోజున ప్రపంచ సంగీత దినోత్సవం అండి. అలాగే అంతర్జాతీయ యోగా దినోత్సవం కూడా ఈ రోజునే. అలాగే ఏరువాక పూర్ణిమ కూడా ఈ రోజునేనండి. జూన్ 22, 2024 వారం శనివారము, తిథి పౌర్ణమి, పాడ్యమి రెండూ ఉంటాయండి. నక్షత్రం మూల. ఈ రోజున మృగశిర కార్తె ముగిసి ఆరుద్ర కార్తె ఉదయం 8 గంటల 10 నిమిషములకు ప్రారంభమవుతుంది. జూన్ 25, 2024 వారం మంగళవారము, తిథి చవితి, నక్షత్రం శ్రవణ. ఈరోజు ప్రత్యేకతలు విశిష్టతలు వచ్చేసి ఈ రోజున చవితి అండి. అలాగే సంకటహార చతుర్థి కూడా ఈ రోజునే. సో ఇదండి 2024 సంవత్సరంలో జూన్ నెలకి సంబంధించినటువంటి ముఖ్యమైన రోజులు, పండుగలు. ఈ వీడియో మీకు తప్పకుండా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. అలాగే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నా వీడియోస్లో తెలియజేసేటువంటి ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో కొంతమందికి ఉపయోగపడిద్ది అనుకున్నట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేసి మీ సపోర్ట్ అందిస్తారని ఆశిస్తున్నాను. ఇంకొక మంచి కంటెంట్ తోటి, ఇంకొక యూస్ఫుల్ వీడియోతోటి మిమ్మల్ని మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు మరి. సర్వేజన సుఖినోభవంతు. స్వస్తి.